హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటంటే చూస్తున్నారు కదా, ఈరోజు పూజ అన్నమాట. అయితే ఈరోజు పూజ నేటి అమ్మవారి అవతారం కాత్యాయని అవతారం. అయితే ఇదిగోండి ప్రసాదాలు అయితే ఇలా పాయసాన్నం, పెరుగన్నం, దద్దోజనం, అలాగే ఎప్పట్లా మహానైవేద్యానికి అమ్మవారికి రైసు, ఇంకా మజ్జిగ పులుసు, ఇదిగోండి కర్రీస్ అన్నీ పెట్టాను అనమాట. ఇలా ఇదిగోండి ఇలా అమ్మవారికి అయితే ఈరోజు గుండు మల్లె పూలతో అలంకరించుకోమని మాకైతే వచ్చింది. ఇదిగోండి అందుకే గుండు మల్లితో అలంకరించాను అమ్మవారికి. అలాగే గులాబీలు, మా ఇంట్లో పూచిన మందారాలు, అంతే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives. ఈ అఖండ జ్యోతి మొదటి రోజు వెలిగించుకున్నాం కదా, ఇదే చివరి రోజు వరకు అయితే ఇది ఒక వంతు నీరు పోస్తే ఒక మూడు వంతులు ఆయిల్ వేయాలనుకుంటారు చాలామంది, కానీ మూడు వంతులు నీరు పోసి ఒక వంతు మాత్రమే ఆయిల్ వేస్తే మనకి ఇలా నిలబడి ఉంటుంది అనమాట దీపం ఎన్ని రోజులైనన్ని. అయితే ఇప్పటికీ మూడో రోజు అయింది కదా, మనకి నాలుగో రోజుకి వచ్చాము ఈరోజు. అయితే ఈ రోజుకి కూడా దీపం అలాగే ఏం కాకుండా చెక్కు చెదరకుండా ఉన్నారు కదా.